గిరిజనులపై అక్రమ కేసులను, గిరిజనులపై అక్రమ కేసులను ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. ఖబర్దార్ ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి. ఖబర్దార్ ఎమ్మెల్యే, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి. ఖబర్దార్ ఎమ్మెల్యే.
అత్త కోడలు వద్దురా, అత్త కోడలు వద్దురా, అత్త కోడలు వద్దురా, అత్త కోడలు వద్దురా. దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి. గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి. ఖబర్దార్ ఎమ్మెల్యే.
అత్త కోడలు వద్దురా, అత్త కోడలు వద్దురా, అత్త కోడలు వద్దురా, అత్త కోడలు వద్దురా. దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం.
ఖబర్దార్ ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని ఖండించాలి, గిరిజనులపై దాడిని. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మొండి వైఖరి. ఖబర్దార్ ఎమ్మెల్యే. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. గిరిజనులపై అక్రమ కేసులను, గిరిజనులపై అక్రమ కేసులను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్.
రాంబాబు అన్న పక్క.
ఒక ఎస్టీ పిల్లగాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి ఆర్జీ టీవీ అని పెట్టుకున్నారు. అది పబ్లిక్ వాయిస్, ప్రజల దగ్గర తీసుకున్న వాయిస్ను ఆ టీవీలో సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. వాళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేశారు ఆ ఫ్యామిలీ అంతా. ఆ ఫ్యామిలీ ఈరోజు విరక్తి చెంది, ఒక రైతు కుటుంబంలో పుట్టి వాళ్ళు విరక్తి చెంది రేవంత్ రెడ్డి రైతులకు అన్యాయం చేస్తాడు, ప్రజలకు అన్యాయం చేస్తాడని ప్రజల దగ్గర తీసుకుని వాయిస్, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కావచ్చు, కానీ ప్రజల వాయిస్ను వినిపిస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా చేస్తలేరు అని ప్రజల దగ్గర తీసుకున్న వాయిస్ను వాళ్ళ టీవీ ద్వారా సోషల్ మీడియా ద్వారా వినిపిస్తుంటే ఒక ఎస్టీ వ్యక్తిని రాత్రి పదకొండు గంటలకు పట్టుకొచ్చి నాలుగున్నర దాకా పోలీస్ స్టేషన్ నుంచి ఇప్పుడు సరెండర్ చేశారు. ఇది అన్యాయం, అక్రమం. పాలకుర్తి నియోజకవర్గంలో ఇప్పటికే ముగ్గురి మీద అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళు వాళ్ళు చేయబట్టి చనిపోవటం, ఎస్టీ ఒక యువకుడు కూడా చనిపోయాడు, సీనియర్ యువకుడు. తొర్రూరులో ఒకరిని విపరీతంగా పోలీస్ స్టేషన్లో సోషల్ మీడియాలో పెట్టి కొట్టారు. అంటే ఎంత బెదిరింపులు జరుగుతాయి. ఇదంతా రేవంత్ రెడ్డి ఇది పెద్ద నాటకం ఆడతాడు. నేను రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తున్నా, అతన్ని వదిలిపెట్టాలి. నేను ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ పార్టీ మీద కూడా వ్యతిరేకంగా చాలా మంది టీవీలు సోషల్ మీడియాలో పెట్టారు. మేము ఎక్కడ కూడా ఎక్కడ కూడా కేసులు పెట్టి లోపల పెట్టింది ఇంతవరకు లేదు, ఒక్కటి చూపెట్టు. ఇప్పుడు అన్యాయంగా ఒక ఎస్టీ పిల్లవాడు వ్యవసాయం చేసుకుని కూలి చేసుకునే కుటుంబం అది, అసొంటి వ్యక్తిని తీసుకుపోయి రాత్రి పదకొండు తీసుకుపోయి నాలుగున్నరకు జనగం కోర్టులో సరెండర్ చేసి అతన్ని ఇలా జైలుకు పంపించి, ఇది అన్యాయం, అక్రమం. దయచేసి నేను ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదు, మీరు చేసే అరాచకాలు మీరు ప్రజల దృష్టికి తీసుకొస్తాను. నేను అసొంటి వ్యక్తిని మీరు చెప్పేటి విని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ప్రజలు చెప్పే వాయిస్ను అది తప్పుగా భావించి అతని మీద కేసు పెట్టి చేయడం అక్రమం. ఇమ్మీడియట్లీ కేసు విత్డ్రా చేసుకోవాలి, ఇమ్మీడియట్లీ విడుదల చేయాలనేదే నేను డిమాండ్ చేస్తున్నా. ఇది రాష్ట్ర లెవెల్లో, జిల్లా లెవెల్లో కూడా ఉద్యమం లేబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబాన్ని అన్ని తీర్ల మేము ఆదుకుంటాం.